ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో ఇక్కడ ఇక్కడ రావడం జరిగినది పశువుల ఆసుపత్రి దగ్గరికి. ముఖ్య అతిథిగా ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు అంజి గారు కూడా ఇక్కడ మాకు మద్దతుగా రావడం జరిగింది. ఎందుకంటే నోరు లేని మూగజీవాలు ఒకరోజు నూరు నుండి నూట ఇరవై వరకు ఇక్కడ చికిత్స కొరకు రావడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ అరవై సంవత్సరాలు హాస్పిటల్ కట్టి ఆ హాస్పిటల్లో డాక్టర్లు కానీ డాక్టర్ల కింద ఉండే జూనియర్లు కానీ అసలు నిలబడే పరిస్థితి లేదు వర్షాలు వస్తే. మరి పోయిన తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఇక్కడ హాస్పిటల్ ఒకటి కట్టడం జరిగింది. మరి ఆ హాస్పిటల్ కూడా ఇంతవరకు కూడా వీళ్ళకు డాక్టర్లకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. కానీ అప్పుడు కట్టిన కాంట్రాక్టర్లు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల అక్కడుండే బండపరపంతా కూడా కూలిపోయింది, నగ్గిపోయింది. మరి అప్పటి నుండి వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా పోయింది. అప్పుడు ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు, అధికారులు పట్టించుకోలేదు. పాములు కూడా చంపి డాక్టర్లు ఇక్కడుండే స్టాఫ్ కూడా కలెక్టర్ గారికి పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఇంతవరకు కూడా స్పందించలేదు. ఇప్పుడు ఉండే కలెక్టర్ గారు అన్నా కూడా స్పందించి నోరు లేని మూజి వాళ్ళకు చికిత్స ఇక్కడ డాక్టర్లు చేయడం జరుగుతూ ఉంది. చాలా పుణ్యమైన కార్యక్రమం. మన మనసులో అయితే నోరుపి చెప్పుకుంటాం అలా రోగం వచ్చిందని, కానీ నోరు లేని మూగజీవాలకు చికిత్స అనేది మనుషుల కన్నా గొప్ప చికిత్స. ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం ఇప్పుడుండే కలెక్టర్ గారు కూడా స్పందించి ఇక్కడుండే డాక్టర్లకు కూడా ఒక్కొక్కరికి ఇద్దరిని స్టాఫ్ను పెంచి, ఇప్పుడు ఒకరే ఉన్నారంట ఇద్దరిని పెంచాలా, ఒక్కో డాక్టర్కి ఇద్దరు స్టాఫ్. ఎందుకంటే రోజు ఎన్నో జంతువులు వస్తుంటాయి, కోళ్ళు, కుక్కలు, ఎనుగొడ్లు, ఆవులు, ఎద్దులు, కోళ్ళు, కుందేళ్ళు, అనేకమైన జంతువులు వస్తుంటాయి. స్టాఫ్ను పెంచి ఈ ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలా, కలెక్టర్ గారు కూడా చర్య తీసుకొని వెంటనే స్పందించాలని చెప్పి ఏపీ ఎంఆర్పిఎస్ అంజీ గారు భారత కమ్యూనిస్టు పార్టీగా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉంటాం.